Hello, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా ఇప్పుడే చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో కింద ఉంటుంది అనమాట. అది నొక్కగానే ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. వెంటనే ఆ వీడియో మీరు చూడవచ్చు. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే మన వీడియోని లైక్ అయితే కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. అండ్ ఇంకెక్కడ వచ్చేసి నా ఈవినింగ్ అనమాట ఇదైతే. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా అక్కడైతే నెత్తికైతే ఆయిల్ అయితే పెట్టేశాను. మళ్ళీ మార్నింగ్ హెడ్ బాత్ చేయాలి కదా, ఫ్రైడే కదా అని చెప్పేసి నెత్తికైతే ఇంకా ఆయిల్ అయితే పెట్టేసాను అన్నమాట. ఆయిల్ పెట్టి మంచిగా కుప్ప అయితే వేసాను. ఇంకా మంచిగా మళ్ళీ మార్నింగ్ హెడ్ బాత్ అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసుకొని కొప్పు అయితే వేసాను అనమాట. ఇంకా స్వీటీ టోనీ ఈవినింగ్ అన్నమాట. అది ఈవినింగ్ వచ్చేసి మన బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు. అందుకని చెప్పేసి స్వీటీ టోనీ లోపలికి రాని అని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే అరుస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా అరవగానే తొందరనే వచ్చేసారు. ఇది వచ్చేసి ఇంకా నిన్న మార్నింగ్ అన్నమాట. ఇదైతే మార్నింగ్ రోజు అన్నమాట. ఇంకా అక్కడ వచ్చి మార్నింగ్ రోజు అయితే ఇల్లంతా చిమ్మేసాను. ఇంకా పిల్లలైతే లేవ్వలేదు, వాళ్ళని అయితే స్కూల్కి అయితే రెడీ చేయాలన్నమాట. వాళ్ళైతే ఇంకా లేవ్వలేదన్నమాట. ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ అయితే ఇల్లు అయితే చిమ్మేశాను. ఇల్లు చిమ్మేశాక తర్వాత అయితే ఇంకా మాఫ్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మాఫ్ పెట్టేసి తర్వాత ఇంకా వాటర్ అయితే పెట్టేసాను ఫస్టే. ఇంకా లేవగానే వాటర్ పెట్టేసి ఇల్లంతా చిమ్మేసి ఇల్లంతా మాఫ్తోనైతే తుడిచేసాను. ఇంకా ఫ్రైడే కదా, మంచిగా పూజ చేసుకుందామని చెప్పేసి మొత్తం అయితే అంతా చిమ్మేశాను. ఇంకా హాల్ రూమ్, బెడ్రూమ్, కిచెన్ అన్నీ అయితే ఇంకా తుడుచుకొచ్చాను మాఫ్తోనైతే. తుడుచుకొచ్చేసి తర్వాత అయితే ఇంకా ఇల్లు అవన్నీ తుడిచాక ఇంకా కడప కూడా మంచిగా కడిగి బాల్కనీ అయితే ఫస్టే కడిగాను. బాల్కనీ ఫస్ట్ ఇంటి ముందు అయితే కడిగేసాను అనమాట. ఇంటి ముందు కడిగేసాక తర్వాత అయితే ఇంకా నేను కడప ఊదిచ్చి కడప మీద ముగ్గేసి బయట కూడా ముగ్గేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే ఇంకా అక్కడ నార్మల్గా వాయిస్ పెడదాం అనుకున్నా, కానీ సాంగ్స్ పెట్టాను. దేవుని సాంగ్, దేవత సాంగ్స్ అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే పూజ గదిలో అయితే అన్నీ దేవుళ్ళ పటాలు అయితే పూజించాను అనమాట. పూజించాక తర్వాత అయితే ఇంకా ఇక్కడ కూడా మన సరస్వతి దేవత, గోమాతలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా పూజించుకుంటా ఉన్నాను అన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే బొట్టు పెట్టాను, కానీ డస్ట్ ఉందన్నమాట. డస్ట్ ఉందని చెప్పేసి మళ్ళీ తర్వాత అయితే ఒకదానికి పెట్టాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ అవి నీట్గా కడుక్కున్నాను. కడుక్కొని మళ్ళీ వాటికి శుభ్రంగా అయితే మళ్ళీ గంధము కుంకుమ మళ్ళీ పెట్టాను అన్నమాట. ఇంకా అప్పుడే టోనీ కూడా లేచింది. ఇంకా 6:30 7 అవుతుంది ఇంకా టైం వచ్చేసప్పుడైతే. ఇంకా వాళ్ళకు కూడా నీళ్ళు పెట్టేసాను అన్నమాట. ఇంకా వాళ్ళు నాకు నీళ్ళు పెట్టేసి వాళ్ళకు కూడా ఫ్రెష్ అప్ చేస్తే అయిపోతుంది. ఒక సైడ్ అయితే ఇంకా అక్కడ కిచెన్లో అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళకి ఏదో ఒక రైస్ పెట్టేసి ఇంకా చిన్న చిన్న చపాతీలు చేసేసి అవి కూడా బాక్స్లో అయితే పెట్టేస్తాం వాళ్ళకైతే. ఇంకా ఇప్పుడైతే నేను మళ్ళీ కడిగాను అన్నమాట, డస్ట్ ఉన్నదని చెప్పేసి మళ్ళీ కడిగి ఇంకా మళ్ళీ గంధమును కుంకుమ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. మన ఛానల్ని ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇంకా అక్కడైతే బొట్లు అయితే పెట్టేస్తూ ఉన్నాను గోమాతలకైతే. ఇంకా ఫస్ట్ అయితే సరస్వతి దేవతకైతే పెట్టేశాను. ఇంకా అక్కడ తర్వాత అయితే ఇంకా గోమాతలు మళ్ళీ నీట్గా శుభ్రం చేసుకొని మళ్ళీ గంధము కుంకుమ అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ చిన్న వినాయకుని ఉంది కదా, ఇంకా అది కూడా అక్కడ కూడా పెట్టేశాను అన్నమాట. ఇంకా కడప అవన్నీ పూజించుకున్నాను. ఇంకా శుక్రవారం రాగానే, ఇంకా శుక్రవారం అనంగా మంగళవారం అనంగా ఎక్కువ పని ఉంటుంది అనమాట. ఇల్లంతా ఫ్రెష్ అప్ చేసుకోవాలి, దాని ఫాస్ట్గా చేసుకోవాలి పూజ అని చెప్పేసి ఎక్కువ పని ఉంటుంది. ఇంకా అండ్ మనకు కూడా అంత లస్సీగా ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి దన ఫాస్ట్గా ఇల్లంతా చిమ్మేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే ఇంకా దేవుని పటాలన్నీ కడిగి నీట్గా పూజించుకున్నాను అన్నమాట. ఇంకా అక్కడ హాల్ రూమ్లో ఉన్నాయి అవి కూడా పూజించాను. ఇంకా తర్వాత అయితే మన పిల్లలకైతే లెమన్ రైస్ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయింది అనమాట. పిల్లల్ని ఇద్దరిని ఫ్రెష్ అప్ చేసి రెడీ చేశాను. ఇంకా వాళ్ళకు కూడా అండ్ పెట్టిన రైస్ మొత్తం లెమన్ రైస్ చేసేసాను. ఇంకా అక్కడ అదైతే మన ఆ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆ గిన్నె కూడా ఎందుకో సింకులు ఉంచాలని చెప్పేసి ఇంకా దాన్ని కూడా వాష్ చేసేసి ఇంకా అందులో అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా ఇంకా పిల్లలకి పెట్టేయాలన్నమాట. లెమన్ రైస్ అయితే సిమ్లో పెట్టాను అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేయలేదు, వీడియోలో కనిపిస్తలేదు మీకు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయలేదు, సిమ్లో పెట్టినామనుకోండి రైస్ అనేది మంచిగా ఇంకా వేడవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అది సిమ్లో పెట్టి అలా వదిలేసి ఇంకా ఈ రైస్ పెట్టిన గిన్నె కూడా నేను అయితే వాష్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా లెమన్ రైస్ అయితే ఇంకా అక్కడైతే వేడవుతుంది, అది సిమ్లో పెట్టాను, ఏం అడుగంటుకోదు, అది మందం ఉంది కడాయి అందుకని చెప్పేసి ఎప్పుడైనా అందులోనే వేస్తాను నేనైతే. లెమన్ రైస్ అనంగా ఏదన్నా అనంగా ఎగ్ రైస్ అనంగా లెమన్ రైస్ అనంగా అందులోనే వేడి చేస్తాను అనమాట. అందుకే మళ్ళీ అడగంటిందని చెప్పేసి తొందరగా కలుపుతూ ఉన్నాను. మీకు స్టవ్ ఆన్లో ఉంది, బటన్ అయితే ఆన్లోనే ఉంది, మీకు మంట కనిపిస్తలేదు స్టవ్ అయితే. చూడండి మీకు అక్కడ స్టవ్ అది బటన్ కనిపిస్తూ ఉంటుంది, ఇట్లా సిమ్లో ఉన్నదనమాట.
ఇంకా అక్కడైతే లెమన్ పిండడం మర్చిపోయాను, మళ్ళీ గుర్తుకొచ్చిందనమాట. గుర్తుకొచ్చాక తర్వాత అయితే ఇంకా లెమన్ కూడా అదే అమ్మ వాళ్ళ ఇంటికాడ తెచ్చిన లెమనే అన్నమాట. ఇంకా అవైతే లెమన్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అందులో ఉన్న గింజలు, స్వీట్ గింజలు తీసేసి ఇంకా అదైతే నిమ్మకాయ అయితే పిండుతూ ఉన్నాను. <laughs> 2 సార్లు కింద పడ్డది అనమాట. ఇంకా మళ్ళీ అవంతా తీసేసి గింజలు తీసేసి ఇంకా అందులో ఒక లెమన్ అయితే పిండేస్తూ ఉన్నాను. ఒకటైతే పక్కకు పెడతా ఉన్నాను. ఇంకా ఫ్రిడ్జ్ అనేది మాది ఖరాబ్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టలేదు నిమ్మకాయలు అయితే, బయట పెట్టాను అనమాట. ఇంకా దాన్ని చేపియనన్నా చేపియాలి, కొత్తదన్నా తీసుకోవాలి. ఇంకా ఏదో ఒకటైతే డిసైడ్ కావాలి. వచ్చేది సమ్మర్ అన్నమాట. ఇంకా ఎండలు మండి, ఇప్పుడే సమ్మర్ రాకముందుకే ఎండలు మండిపోతున్నాయి. పండగ రోజు సంక్రాంతి, కనుమ తర్వాత ఇంకా వెదర్ అనేది చాలా మంచి పడ్డది. ఇక తర్వాత నుండి అయితే ఇంకా చాలా ఎక్కువైతే మా ఎండలు మండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను అక్కడ మాట్లాడాను, కానీ నేను సాంగ్స్ బంద్ చేసిందా లేదన్నది అదొక్కటి నాకు గుర్తు లేక మాట్లాడాను అనమాట. సాంగ్స్ ఆఫ్ చేశానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను నాన్ స్టాప్గా. మళ్ళీ తర్వాత నేను వీడియో ఎడిటింగ్ చేయంగా చూసేటప్పుడు సాంగ్స్ వస్తుంది, ఈ నా మాట వస్తుంది. ఇక అమ్మో ఎందుకు మళ్ళీ అని చెప్పేసి ఆ సాంగ్స్ తీసేసి నేనైతే ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసుకుంటా ఉన్నాను. ఇదైతే నాకు అసలు వింతగా అనిపించింది. సాంగ్స్ సెల్లులో సాంగ్స్ బంద్ చేయలేదు, ఆఫ్ చేయలేదు, ఇక నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నా. ఇలా వింతగా అనిపించింది నాకైతే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా పిల్లల్ని చాయ్ అయితే తాగలేదన్నమాట అప్పటికి. ఇంకా పిల్లల్ని తోలేసి ఆయన డ్యూటీకి వెళ్ళేసి ఇంకా అటు నుంచి అట్టే తీసుకొస్తా అని చెప్పేసి అన్నాడు అనమాట. అక్కడ అదే చెప్తా ఉన్నాను నేను. ఇంకా సాంగ్స్ నేను మర్చిపోయి అదే ముచ్చట చెప్తా ఉన్నాను. ఇంకా వాళ్ళని స్కూల్కి తోలి మన ఆయన డ్యూటీకి వెళ్ళి తర్వాత వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ అయితే పట్టుకొని వచ్చాడనమాట. ఇంకా పాలు చాయ్ పెట్టుకొని అయితే తాగుతా ఉన్నాం. ఈరోజు వీడియో అయితే ఇంతే. బాయ్.